Hello hi నమస్తే అండి. మనకు ఏపీలో జగన్ గారు ఫిబ్రవరి 5వ తేదీన వైఎస్ఆర్ చేయూత కింద 5 కోట్ల అమౌంట్ అనేది విడుదల చేయగా 5 కోట్ల అమౌంట్లలో దాదాపు 90% మందికి అమౌంట్ అయితే క్రెడిట్ అయింది. వైఎస్ఆర్ చేయూత అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లో పడింది. మిగతా 10% మందికి అకౌంట్లకు అయితే విడతల వారీగా వేస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఈ రోజు పడేటువంటి ఛాన్స్ అయితే ఉంది. బట్ దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవాళ వీడియోలో చూద్దాం. ముందుగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి అప్డేట్స్ కోసం, గవర్నమెంట్ స్కీమ్స్ కోసం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు ఫిబ్రవరి నెలలో జగన్ గారు దాదాపు 5,000 కోట్ల అమౌంట్ అనేది మనకు వైఎస్ఆర్ చేయూత స్కీమ్ ద్వారా ప్రజలకు ఇవ్వాలని చెప్పి చాలామంది అమౌంట్ అనేది క్రియేట్ చేయడం అయితే జరిగింది. చాలామందికి అకౌంట్లో అమౌంట్ అయితే పడింది, కొంతమందికి అసలు పడనే లేదు. బట్ 10% వరకు అమౌంట్ అనేది పడలేదని చెప్పి చాలామంది లబ్ధిదారులు అయితే రేస్ కావడం అది జరిగిందనమాట. బట్ దీనికి సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే మనకు ఫిబ్రవరి నెల నుంచి దాదాపు అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే 90% మందికి అకౌంట్లో అమౌంట్ అయితే పడిపోయింది, కొంతమందికి అయితే బ్యాలెన్స్ ఉండిపోయింది. బట్ బ్యాలెన్స్ ఉన్నటువంటి అమౌంట్ అనేది ఈ రోజు వేస్తామని చెప్పి మనకు కూటమి ప్రభుత్వం కూడా ఒక ప్రూఫ్ అయితే చూపించడం జరిగిందనమాట. అమౌంట్ అనేది క్రెడిట్ అవుతూ వస్తుంది జిల్లాల వారీగా అని చెప్పి. అయితే మనకు కూటమి ప్రభుత్వం కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్లయితే కనబడుతుంది అనమాట. మనకు కూటమి ప్రభుత్వం కూడా అమౌంట్ అనేది క్రియేట్ చేసేస్తూ ఉంది. మనకు జిల్లాల వారీగా కాకుండా చాలా వరకు చూసుకున్నట్లయితే అన్ని జిల్లాల్లో ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే క్రియేట్ చేస్తూ ఉందన్నమాట. అలాగే చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూత అమౌంట్ అనేది ఎంత రావాలి అని అంటే మీకు తెలిసిన విషయమే, 18,750 అమౌంట్ అనేది మనకు క్రియేట్ కావాల్సి ఉంది. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లోకి మాత్రం అమౌంట్ అనేది క్రెడిట్ అయితే చేస్తున్నారనమాట. మీకు ఒక 4-5 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయనుకోండి, మీరు ప్రభుత్వంలో అధికారికంగా ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్లో మాత్రమే పడుతుంది. అలాగే 3 బ్యాంక్ అకౌంట్లు అయితే మీరు చెక్ చేసుకోవాలి. మనకు ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ అనేది క్రెడిట్ కావడం జరుగుతుంది, మిగతా వాటిలో పడదు. ఓకే, కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు ఈరోజు సాయంత్రం లోపల అమౌంట్ అనేది పడిందా క్రెడిట్ అయిందా లేదని చెప్పి 3 బ్యాంక్ అకౌంట్లు అయితే చెక్ చేసుకోండి. అమౌంట్ పడిందంటే మీకు ఏం ఇబ్బంది ఉండదు కదా, ఆటోమేటిక్గా మీరైతే అమౌంట్ అయితే తీసుకోవచ్చు. లేదు పడలేదంటే మనకు ఇప్పటి నుంచి కొన్ని కొన్ని జిల్లాల వారీగా క్రెడిట్ కాని వాళ్ళు క్రెడిట్ చేస్తూ వస్తున్నారు. అదే మెయిన్ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చూసుకోండి, ఇంపార్టెంట్. దీని మీద ఫర్దర్ అప్డేట్స్ వచ్చినట్లయితే మీకు వీడియోస్ రూపంలో చెప్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని గట్టిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ని చాలా మందికి యూజ్ అవుతుంది. ప్లీజ్.